ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతృభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం విదుర నీతులు అనేటువంటి శీర్షికలోని కొన్ని పద్యాలను నేర్చుకుందామా? విదురుడు తన నీతులను ధృతరాష్ట్ర మహారాజుకు విన్నవించాడు. అందులో ఆయన తన మానసిక పరిస్థితిని ఆయన ఈ నీతి పద్యాలను విని ఎంతో ప్రశాంతతను పొందాడు. విదురుడి నీతులు చాలా శ్రేష్టమైనటువంటి నీతులు. మనకి పర్యావరణ పరిరక్షణ లేక ప్రకృతి రక్షణ అనేటువంటిది మహాభారతానికి పూర్వమే ఉన్నది. దానిని తెలియచెప్తూ ఇందులో ఒక పద్యాన్ని విదురుల వారు మనకు విన్నవించారు. ఆ పద్యాన్ని మనం చూద్దామా ఇప్పుడు? మాలకరి పుష్పములు కోయుమాట్కి, మాలకరి పుష్పములు కోయుమాట్కి తేటి పువ్వుదేనియ కొనియడు పొల్కి. మాలకరి పుష్పములు కోయుమాట్కి తేటి పువ్వు తేనియ కొనియడు పోల్కి. వెదురు కందకుండగా ఎదురు కందకుండగ గొనునది కార్యఫలము, ఎదురు కందకుండగా కొనునది కార్యఫలము, బొగ్గులకు బోలె మొదలంట పొడుభజనదు. ఇది పద్యం. మాలకరి అంటే మాలలు కట్టేవాడు పువ్వులను చాలా సుకుమారంగా ఎంతో సున్నితంగా పువ్వులను కోస్తాడు. ఏమి ఇబ్బంది లేకుండా, ఎవరు బాధపడకుండా దాన్ని పువ్వులను కోస్తాడు. మాలకరి పువ్వుల దండలు గుచ్చేవాడు. అలాగే చూడండి, తేటి అంటే తేనియ కోసం తుమ్మెద పువ్వులలోని మకరందాన్ని గ్రోలుతుంది. ఏమి బాధ పెట్టకుండా, పువ్వునేమి బాధ పెట్టకుండా తేనె గ్రోలుతుంది. అలాగే మనం ఏదైనా సరే నొప్పించకుండా, ఎదుట వాళ్ళను నొప్పించకుండా మన కార్యం మనం సాధించుకోవాలి. అంతేకాని బొగ్గుల కోసమని మనం వృక్షాలు నరకడం మూర్ఖత్వం అని ఇందులో విదురుల వారు మనకి చెప్తున్నారు. చూడండి, తేటి అంటేటువంటి తుమ్మెద, తుమ్మెద పువ్వులలోని మకరందాన్ని ఎంతో నేర్పుగా గ్రోలుతుంది. అలాగే మాలకరి పువ్వులు గుచ్చేవాడు పువ్వులను సుకుమారంగా సున్నితంగా తీసుకుంటాడు, అలాగే ఏరుతాడు. అలాగే చూడండి, బొగ్గుల కోసం అని వృక్షాలను మనం నరకడం మూర్ఖత్వం అనేటువంటి విషయాన్ని ఇందులో చెప్పారు. పర్యావరణ పరిరక్షణ. అలాగే అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజు చెప్తాడు భీముడికి, నీడనిచ్చే చెట్టుని పడగొట్టడం వంట చెరుకు కోసం నీడనిచ్చే చెట్టుని పడగొట్టి నాశనం చేయడం మంచిది కాదు సుమా వలలా అని ధర్మరాజు అజ్ఞాతవాసంలో విరాటరాజు కొలువులో ఉన్నప్పుడు చెప్తాడు. అంటే మన ఋషులు మునులు అందరూ కూడా పర్యావరణ రక్షణకి ఎప్పటి నుంచో వారు పెద్దపీట వేశారు అని దీని ద్వారా మనకు తెలుస్తున్నది. అలాగే బొగ్గుల కోసం వృక్షాలను నరకకూడదు అని సున్నితంగా విదురుడు చెప్పారు. అలాగే ఎవరికి బాధ పెట్టకుండా మన కార్యాన్ని మనం సాధించుకోవాలి అనే విషయాన్ని విదురుల వారు మనకి చెప్పారు. అలాగే మనం మరో పద్యం కూడా చూద్దామా? విదురుల వారు చెప్పినటువంటి మరో పద్యం. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబునరించును, సజ్జనులైన వారికి అడకువయును వినయము ఇవియ తెచ్చు ఉర్వీనాథ. చూడండి ఎంత చక్కని పద్యం చెప్తున్నారో విదురుల వారు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నటువంటి పద్యం. ఆయనకి మానసిక ప్రశాంతతను చేకూరుస్తున్నారు విదురుల వారు. విదురుల వారు నీతి శ్రేష్ఠుడు, సత్యానికి నిలబడినటువంటి మహానుభావుడు విదురుడు. చూడండి ఏం చెప్తున్నారు. ధనమును విద్యయు వంశంభో, ధనము విద్య వంశం ఇవి దుర్మతులకు మదంబునరించును, అహంకారాన్ని తీసుకొస్తాయి. దుర్మతులైనటువంటి వారికి, చెడ్డవారికి విద్య, ధనం, అలాగే వంశం ఈ మూడు గొప్పవైన కొద్దీ వాళ్ళు అహంకారం పెరుగుతుంది. అదే సజ్జనులైన వారికి, అలాగే మంచి వారికి ఇది అణకువనిస్తుంది, వినయాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని విదురుల వారు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నారు. అంచేత ధనము కానీ విద్య కానీ వంశం కానీ మంచి అభివృద్ధిలో ఉన్నప్పుడు మనం ఎటువంటి అహంకారం ప్రదర్శించకూడదు. ధనం ఉన్నా సరే మనం ఎంతో అణకువగా ఉండాలి. విద్య ఉన్నదని మనం అహంకరించకూడదు. అణుకవయు వినయమును సజ్జనులకివి అణకువయు వినయమును ఇస్తాయి అని చెప్పి ఆయన చెప్పారు. అహంకారం విడిచిపెట్టి అణకువను అలాగే వినయాన్ని ఇస్తాయి ఈ ధనము, విద్య, వంశం ఎవరికి? సచ్చరిత్రులకి, మంచివారికి అని VIDHURUDU ఈ పద్యం ద్వారా మనకి మంచి నీతి పద్యాన్ని మనకి అందించారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యం ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.